మనమైతే laddu వాళ్ళ ఇంటి మీదకి అయితే పోతున్నాం. ఎందుకంటే అన్ని water prank అయితే ఎత్తి ఇప్పుడు నేను ఈ వీడియో నెక్స్ట్ లెవెల్ అంటే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. పారి ఇప్పుడు మీదకైతే పోదాం, దారి ఫోన్ చేద్దాం. ఎందుకంటే ఆయననే మొత్తం చెప్పింది ప్లాను.
అది
పాప
Few moments later.
So guys ఇవన్నీ దగ్గర రావట్లేదు, మళ్ళీ ఎత్తున్నా. హలో
హలో చెప్పురా arjun.
ఏడున్నావు?
నేను అది కొత్త బస్ స్టాండ్ రా.
గే laddu వాళ్ళ ఇంటికి రా, అది ఆ వీడియో తీద్దామన్నావు.
ఎందుకురా? ఆ, నిన్న నైట్ చెప్పిందా?
తీద్దాం రా, తొందరరా జల్దీ.
ఆ, వస్తున్నారా? ఒక ఫైవ్ మినిట్స్.
దా. సో గైస్ ఇప్పుడైతే ఫోన్ చేసిన, మనమైతే అంతలో మీదకైతే ఎక్కుదాం దా. అరే ఏం కదా దారి ఇక మీదికి ఎక్కుదామని చెప్పాలి. సో గైస్ దారి మీదకైతే పోదాం. సో గైస్ ఇప్పుడు మెల్లగా ఫోన్ చేద్దాం. నేను నెట్ అయితే ఆఫ్ ఉంది. laddu అయితే ఫోన్ లేపుతలేదు. ఇప్పుడు చిన్న మళ్ళీ ఫోన్ చేసి మీదికి రమ్మన్నాం. నేను ఐదు నిమిషాలు అన్నాడు, పది నిమిషాలు అవుతుంది, ఇంకా రాలేదు. ఫోన్ చేసిన మీదకైతే వస్తుండు. ఇప్పుడు laddu అని ఫోన్ చేద్దాం. ఏంది ఏం కథనో ఏమో, ఇంట్లో వైఫై పెట్టుకున్నాడు, నెట్ ఆఫ్లో పెట్టుకున్నాడు. హలో అరే ఏడున్నావు?
ఇంట్లో.
ఒకసారి మా ఇంటి మీదకి రా,
వస్తున్నా.
నీకు సర్ప్రైజ్ ఉందిరా,
ఏం సర్ప్రైజ్?
ఏదో సబ్స్క్రైబ్ ఉంది, దాను మీదికి రా. చరణ్ అయితే వచ్చేసిండు. ఈయనే మనకు ప్లాన్ చెప్పింది మొత్తం. టెన్షన్, దరిద్రం, తలనొప్పి అన్నీ అత్తుండు, కింద ఉన్నాడు.
ఏర్రాడు ఏర్రాడు రాలే ఇంకా చెప్పు చేయడానికి
చేసిన ఇప్పుడే చేసిన వస్తుండు. ఇప్పుడు చేయలేదులే, ఇప్పుడు సెట్ చేద్దామని అనుకుంటున్నా.
బా వాటర్ పెట్టి పెడదా పా, వాటర్ సెట్ చేద్దాం పో బకెట్లా.
చేద్దామా కొడుకు ఎట్లా ఎట్లా తెలుసా?
బకెట్లు ఉన్నాయిగా, బకెట్ అలా పట్టు పెడదాం రా.
ఇవేంది ఇవన్నీ బకెట్ల బకెట్ల దుకాణం మరి ఇదిగో బట్టలు ఉన్నాయి. ఏదో ఒక బకెట్ పట్టు.
రెండు పెడదాం.
హలో గాయస్, ఎట్లా తెలుసా?
అరే వీడియో ఇట్లు వాడు ఎగ్జాక్ట్లీ వచ్చి ఈయన కింద కూర్చుంటాడు. మన అక్కడ స్టేట్ స్టేటే ఇక్కడ కూర్చుంటాడు. ఈయనే కూర్చున్నప్పుడు వేసేద్దాం. అరే మనం
అన్నారు. మనం లడ్డీ కత్తరి ఇడికి ఇడికి వచ్చి ఇక్కడ ఊగబెడతారు. ఇక్కడ ఊగబెట్టి మీదకి ఇట్లా నీళ్ళు పడతాయి. ఎట్లుంటది ఊహించుకోరు మీరు, ఊహించుకోరు. ఇప్పుడు లడ్డు అయితే పిలుద్దాం. ఏడున్నాడు ఇంకా వస్తలేడు. నేను మళ్ళీ ఒకసారి ఫోన్ చేయాలి ఇక. రెండు రెండు సార్లు ఫోన్ చేసి కూడా అవసరమా? రావాలి ఒకటే ఫోన్కి. అలా కాలుతలేదు.
చూసిరా గాయ్స్, ఇప్పుడు మనం రెండు బకెట్లు నీళ్ళు పెట్టుకున్నాం. laddu arjun వచ్చి కూర్చుంటాడు. మనం చేసే ఇద్దరి మీద ప్రాంక్, ఒకరి మీద కాదు, ఇద్దరి మీద వచ్చేద్దాం. లేట్ అవుతాడు చూడండి, ఇన్స్ట్రక్షన్ వేసుకుంటాడు కింద. సరే ఇప్పుడు laddu రాగానే ఇద్దరి మీద వాటర్ ప్రాంక్ అయితే వేసేద్దాం. నువ్వు ఒక్కరి మీద అని చెప్పేసిన arjun అని మేము మొత్తం ఇల్లు కొట్టేద్దాం.
Two thousand years later.
వచ్చాడయ్యో స్వామి, నింగి సుక్కలతో గొడుగెత్తింది భూమి.
ఊకో అయ్యో,
ఆడేందుకు
వచ్చింది లడ్డు అయితే వచ్చింది చూడు ఒకసారి, నేను చూస్తాడు ఒకసారి.
ఊకో అయ్యో, ఊకోరా, నీకు సర్ప్రైజ్ కావాలా?
ఆడేందుకు పిచ్చి తెరిపి పిచ్చి తెరిపి కావాలని నాకు చెప్పు.
ఊకోరా, నీకు సర్ప్రైజ్ కావాలా? వద్దా? మరి కూకో, చెప్పొద్దా? కూకో నువ్వు ఈడ.
చూడరా కింద కాలుతుంది.
రాడా? ఇప్పుడు నీకు ఒక సర్ప్రైజ్ సర్ప్రైజ్ రాబోతుంది. ఇక్కడ ఏం కావాలి? కాలండి కాలండి.
అరే ఏమి బిత్తికుండా మంచిగా లాగుంది.
ఇప్పుడు నీకు ఒక సర్ప్రైజ్ సర్ప్రైజ్ రాబోతుంది.
ఏంటిది
నువ్వేం ఊహించుకుంటున్నావు చెప్పు.
ఏంటిది తినేటి అనుకుంది.
తినేటి కావు.
ఏంటిది
గట్టిగా మాట్లాడరా. తినలే ఇప్పుడు అన్నం అన్నం తినలే.
తిన్నే ఎండ కొడుతుందిరా. ఈడెందుకు పెట్టినావు రాజీరా
నువ్వు ఏం ఏం ఊహించుకుంటున్నావు చెప్పు నువ్వు.
ఐఫోన్?
ఇంకా
ఎండ కొడుతుందిరా.
Successfully complete.
Happy Holi అరే.
ఇంకా కెమెరా.
Successfully complete.
Guys, prank surprise, big surprise. మరి ఇడికా కెమెరామెన్ ఇడికా ఇధర్ దేఖో భాయ్. అన్నా చూడే ఇటు.
ఇగో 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 ఇట్లా బకెట్లో నీళ్ళు వేసేసిన మొత్తం.
ప్రాంక్ ప్రాంక్ దోస్తానా ప్రాంక్ ప్రాంక్.
గైస్ గైస్ ఇది అరే ఏ
ఇటు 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 ఇంకో బకెట్.
ఏంది ఏందిదంతా? నీ బతుకు బస్ స్టాండ్.
అరే మళ్ళా ఎట్లా చేసిర్రు మొత్తం పచ్చిగా అయింది. నాకు చాలా చల్లి పెడుతుంది.
ఎట్లుంటుంది మాతో?
ఓ యాగరు మీద కొట్టు.
నీకు ఒకటి చెప్పాలా? మా ప్లాన్ చెప్పిందే మా అన్న.
అచ్చా అరే నెక్స్ట్ టైం ఇంకా బెటర్ ఉంటుంది రా, ఇది చిన్న అయింది.
చూడు ఎవరు చేసిర్రు ఇలా నేను వీడియో చూసినాక చెప్తా ఎవరి సంగతి ఎవరితో కదా. ఎవరైతే పచ్చిగా అయిపోయారు. నాకైతే పచ్చి అయింది. ఇప్పుడు ఇంట్లో చూస్తే వీడియో మాత్రం నన్ను పొల్లు పొల్లు తిడతారు.
తిట్టాలి.
ఇంకా నువ్వు ఇలా వచ్చి నీళ్ళు కొట్టుకున్నాను.
ఇంకో బకెట్ ఉంది పైన, పైన ఇంకో బకెట్ ఉంది.
అరే మీరు
అరే పోతున్నా, పోయి వస్తా
మస్తు ఎట్లుండండి ఒక్కొక్కటి ఏడవాలి అద్దురా అని.
ఏం మిగలేడు, ఏం మిగలేడు, తెలియదు, ఏం తెలియదు.
తీగంగా తీగంగా పెడతా, తీగంగా పెడతా.
డొల్లా ఏం కాదు.
ఎవరి సంగతి డొల్లా మరి డొల్లానే.
లోపల ఇగో లోపల డొల్లా ఏం లేదు.